ఈరోజు అక్టోబర్ 6వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఈరోజు ఈ ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలో చివరి భాగంలోనికి మనం వచ్చేసి ఉంటా ఉన్నాం. కంక్లూజివ్ పార్ట్గా ఇక్కడ పౌలు దేనితో ఈ యొక్క ఎఫెసీలకు రాసినటువంటి పత్రికను ముగింపు పలుకులు పలుకుతా ఉన్నాడో దాన్ని మనము గుర్తించబోతా ఉన్నాం. నిన్నటి దినాన మనము ధ్యానించినటువంటి విషయము అన్ని సమయంలో ప్రార్థించడము, దానికి ఎక్స్టెన్షన్గా ఏ విధమైనటువంటి ప్రార్థన అంటే ప్రార్థన తీరు ఎట్లా ఉండాలి అనేటటువంటి ఆ విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ప్రస్తావిస్తుండడం మనం గుర్తించగలం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం నుండి 24వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రార్థనా తీరు ఏమేమై ఉండాలో మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటిగా అది మనం గుర్తించినట్లయితే 18వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు. అంటే ఒక పక్కన ప్రేయర్ అంటా ఉన్నాడు, మరొక పక్కన పిటిషన్ అంటా ఉన్నాడు. ఈ రెండింటిని మనము గుర్తించాల్సినటువంటి ఆ అవసరత ఉంటా ఉంటుంది. పక్కన ప్రార్థన చేయడము, మరొక పక్కన దేవునిని విజ్ఞాపన చేయడము, అభ్యర్థించడము. ఈ విషయాన్ని అక్కడ మనం గుర్తించాలి. ఎందుకనంటే కొన్ని విషయాలు మనకు అర్థమవ్వాల్సినటువంటి సత్యము. ఎందుకనంటే ఆల్మోస్ట్ మనం ఏం చేస్తామంటే ఈ రెండు రకాలైనటువంటి ప్రార్థనలు మిక్స్ చేయాలని చూస్తూ ఉంటాం. There will be a certain pattern to pray in public places. There will be a certain pattern to pray in private places. అంటే మన వ్యక్తిగత ప్రార్థనలో ప్రస్తావించాల్సినటువంటి అంశములు కొన్ని ఉంటాయి, ప్రార్థించవలసినటువంటి తీరు అక్కడ ఉంటా ఉంటుంది. అట్లాగే వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనలో మనం ప్రార్థించేటప్పుడు ప్రార్థించవలసినటువంటి తీరు అక్కడ మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. అంటే మనము సమూహములో ఉన్నప్పుడు, సంఘములో ప్రార్థించేటప్పుడు అక్కడ ప్రార్థించవలసినటువంటి తీరును వ్యక్తిగతంగా ఈ రెండు మనం ఎప్పుడూ కూడా మిక్స్ చేసి ప్రార్థించకూడదు. ఈ విషయంలో స్పష్టత మనకు ఉండాలి. ప్రార్థన విజ్ఞాపన అని అంటా ఉన్నాడు. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయము, మన యొక్క ప్రార్థన తీరు ఎట్లా ఉండాలో ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువారు మనకు చెప్తా ఉన్నారు.
రహస్యమందు చూచు నీ తండ్రి నీకు జవాబిస్తాడు, సమాధానం చెప్తాడు, ప్రతిఫలమునిస్తాడు. అక్కడ మత్తయి సువార్త 6వ అధ్యాయంలో క్లియర్గా మనం అక్కడ గమనించినట్లయితే ఏ విధముగా ధర్మము చేయాలో, ఏ విధముగా ప్రార్థన చేయాలో ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అక్కడ ప్రస్తావించబడి ఉంటా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రార్థించవలసినటువంటి తీరులో ప్రార్థించడము, విజ్ఞాపన చేయడము అనేటటువంటి ఆ విషయాన్ని మనం గుర్తించాలి. రెండవదిగా, how many times I need to pray, లేదా what is the frequency that I have to follow in prayer. నేను ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి, లేకపోతే ఎంత గ్యాప్తో, ఎంత ఆ సమయాభావముతో ప్రార్థన చేయాలి అనేటటువంటి ఆలోచన, సందేహం అనేక మందికి ఉండొచ్చు. మనం ఇక్కడ ఆలోచించినట్లయితే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం ఆలోచించినట్లయితే ప్రతి సమయము నందును అనేటటువంటి మాట ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. ఇంకా రోజంతా ప్రతి సమయం అందంటే ఇక 24/7 నేను ప్రేయర్లోనే ఉండాలా? ఈ సందేహము కూడా రావచ్చు మనకి. అయితే ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే మెలకువ కలిగి ఉండి ప్రార్థించడము. ఈ విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ప్రతి సమయమందు అనేటటువంటి మాటకు మనం ఇక్కడ గుర్తించాల్సినటువంటి సత్యము సిద్ధపాటుతో ప్రార్థించడము, మెలకువ కలిగి ఉండి ప్రార్థించడము. ఆలోచించండి, మనము కన్యకల యొక్క ఉపమానములో గ్రహించగలిగితే 10 మంది కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కొని పోయేటటువంటి ఆ కన్యకలు మనం గ్రహించినట్లయితే స్పష్టముగా అక్కడ వారు సిద్ధపాటు కలిగి, అంటే లిటరల్గా చెప్పుకోవాలనంటే వారు పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు మెలకువగా ఉంటున్నట్లుగా, ఆత్మలో మెలకువ అని మనం అక్కడ గ్రహించారు. అంటే వారు శారీరకంగా అలసటతో పెళ్లి కుమారుడు ఆలస్యం చేశారు కానీ నిద్రపోయారు, కానీ శారీరక అలసటతో, కానీ ఆత్మలో మెలకువ ఏదైతే ఉంటుందో అది కాదా ఆ గెత్సేమనే తోటలో తన యొక్క ఇన్నర్ సర్కిల్ శిష్యులతో అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావించింది, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అనేటటువంటి మాట మన యొక్క చెవుల్లో ఇంకా గింగురుమనటం లేదా? కాబట్టి నా ఫ్రీక్వెన్సీ ఏమై ఉండాలి, ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి, ఏ సమయమందు ప్రార్థన, ప్రతి సమయమందు ప్రార్థన చేయాలి. అంటే you should have that alertness in prayer.
నీకు ఆ స్పృహ అనేటటువంటిది ఖచ్చితముగా ఉండాలి. Apart from this, you should have a stipulated time for your prayer. You have to have a stipulated schedule for your prayer. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. ఆలోచించండి, ఇదే పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో రాస్తూ కూడా ఆ 4వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, దేనిని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. విన్నపములు అనేటటువంటి మాట ఇక్కడ మనం కృతజ్ఞతాపూర్వకముగా తెలియజేయుడి. ఇంకా ఆదిమ సంఘంలో ప్రారంభంలో అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనంలో బాప్తిసం పొందినటువంటి వారు, క్రొత్తగా సంఘంలో చేర్చబడినటువంటి వారు ఇక్కడ 4 విషయాలను ప్రస్తావిస్తూ వీరు అపోస్తలుల బోధయందును, రొట్టె విరుచుటయందును, సహవాసమునందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక నుండిరి. ఎడతెగక అనేటటువంటి మాట ఈనాడు మన హృదయాలకు స్ట్రైక్ కావాలి. ఇక్కడ క్లియర్గా there should not be any gap, there should not be any disturbances in the time schedule of your prayer. ఈ విషయాన్ని గుర్తించాలి. At the same time, at 24/7 you should have that alertness of spirituality. ఆత్మలో మెలకువ అక్కడ నీవు గ్రహించాలి. మూడో విషయాన్ని ఇక్కడ మనం గ్రహించినట్లయితే, ఈ విషయము తెలియకనే నేటి దినాన చాలామంది ప్రార్థనలో వెనుకబడిపోతూ ఉన్నారు. ప్రార్థనకుంటున్నటువంటి శక్తి ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ప్రారంభంలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఇదే 18వ అధ్యాయం, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను. It is purely the work of spirit. ఆత్మ ద్వారా ఇక్కడ మన జీవితాల్లో పనిచేస్తున్నటువంటి విషయముగా ఇక్కడ నీవు గుర్తించాలి అనేటటువంటి విషయాన్ని నీవు గ్రహించాలి. ఈ ఆత్మ కార్యము మన ప్రార్థన ద్వారా జరుగుతుంది అనేటటువంటి ఆ శక్తిని నువ్వు గ్రహించకపోతే it is waste of praying. లిటరల్గా నువ్వు ప్రార్థన చేసి అది వ్యర్థమే అనేటటువంటి విషయాన్ని గ్రహించాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ఆత్మపూర్ణుడై ఆ గెత్సెమనే తోటలో ప్రార్థించాడో అక్కడ మనం గ్రహించాలి. అంటే purely he was under the control of the spirit.
అంటే ఒక రీతిగా మానవ రీత్యా ఆయన శ్రమ పడుతున్నప్పటికీ, ఆ కలువరి శిలువయాగము ఆయనకు గుర్తుంటున్నప్పటికీ కూడా, at one time he is speaking in the human way, at the other time he is submitting himself to the Father. ఈ విషయాన్ని గుర్తించాలి. ఒక పక్కన ఆయన మానవ రీతిగా వేదన చెందుతూనే మరొక పక్కన తండ్రికి సంపూర్తిగా లోబడతా ఉన్నాడు. ఆలోచించండి, ఆ గెత్సేమనే తోటలో సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమని మానవరీత్యా మాట్లాడాడు. అలాగే తనను తాను తండ్రికి సమర్పించుకుని, అయినను నీ చిత్తము సిద్ధించునుగాక, ఆయన యొక్క చిత్తానికి లోబడతా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం అక్కడ గుర్తించాలి. కాబట్టి ఆత్మ కార్యముగా మనం ఇక్కడ గ్రహించాలి. మన ప్రార్థనా తీరు ఎట్లా ఉండాలి అనేటటువంటి విషయాన్ని అక్కడ మనం గ్రహించినట్లయితే, మెలకువగా ఉండుడి. ఈ మన ప్రార్థన ఎట్లా ఉండాలి అని అంటే పట్టుదలతో మనము, ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు, పర్సివియరెన్స్ అండ్ the petition అంటాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటాం. చాలామంది నేటి దినాన ప్రార్థించమని చెప్పడంలో ప్రార్థన కోరేటటువంటి వారు, ప్రార్థన చేసేటటువంటి వారు ఏదో చూచాయిగా వాళ్ళు చెప్తా ఉంటారు. అంటే ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది, దాని గురించి ప్రార్థన చేయండి, దీని గురించి ఎప్పుడు వాళ్ళు ఇతరులను అడగడమే. ప్రార్థించేటటువంటి వారు కూడా వాళ్ళు చెప్తారులే, చేస్తున్నాంలే అని చెప్తారు, కానీ చేస్తారా నిజంగా? ఆలోచించాలి ఈ విషయం. ఏదైనా విషయం కొరకు ఎవరి కొరకైనా ప్రార్థన చేయమని కోరుతా ఉన్నప్పుడు గ్రహించాల్సినటువంటి సత్యము. అందుకనే నిన్నటి దినాన మనం చెప్పుకున్నప్పుడు మాట్లాడుతున్నటువంటి వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని. That should be our commitment in prayer. పట్టుదల ఉండాలి. అంత మట్టుకే కాకుండా వారి కొరకు విజ్ఞాపన చేస్తూ, లిటరల్గా ఏడుస్తూ ప్రార్థన చేయవలసినటువంటి అవసరత. అల్టిమేట్గా మన లక్ష్యం ప్రార్థనలో ఏమై ఉండాలి, ఎవరై ఉండాలి అని అంటే తోటి పరిశుద్ధుల కొరకు అనేటటువంటి ఆ మాట మనం గుర్తించాలి. పరిశుద్ధుల నిమిత్తము అని అంటాడు అక్కడ, గమనించండి. ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము, for every saints, remember this point in your prayers. సమస్తమైనటువంటి పరిశుద్ధుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు పౌలు చూపిస్తున్నటువంటి ప్రార్థనలో మాదిరి ఏమిటి, అట్లాగే ఆయన అందిస్తున్నటువంటి ఆశీర్వాదం ఏమిటో ఇప్పుడు మనము గ్రహించాలని ఇక్కడ మనము గుర్తించాలి.
పౌలు చూపిస్తున్నటువంటి ప్రార్థనా తీరు గనక మనం ఆలోచించినట్లయితే 19వ వచనంలో అంటాడు కదా, మీరు మరియు నేను దేని నిమిత్తం రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మము ధైర్యంగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు దాన్ని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముగా మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించు వారమై ఉండాలి. పౌలు తనను గురించి తాను ఇక్కడ ప్రార్థనను వారి ద్వారా అభ్యర్థిస్తా ఉన్నాడు. క్లియర్గా ఆయన యొక్క సంకెళ్ళు దేని కొరకు, మీ ప్రార్థన దేని కొరకై ఉండాలి అని కూడా అక్కడ చెప్తా ఉన్నాడు. ఈ సంఖ్యల్లో లేకపోతే ఈ రాయబారత్వం, ఈ పత్రిక నేను ఎందుకొరకు మీకు రాస్తా ఉన్నానో, నేను దానికి కారణం క్లియర్గా సువార్త. The cause for my handcuffs is clearly the gospel. ఆ విషయాన్ని క్లియర్గా ఇంటిమేట్ చేస్తూ ఆయన చెప్తున్నటువంటి విషయం గనక మనం ఆలోచించినట్లయితే, నేను ఇంకా ధైర్యముగా మరింత వాక్శక్తితో మాట్లాడటానికి నాకు అనుగ్రహింపబడటానికి you all pray with petition way, పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి, నా నిమిత్తం మీరు ప్రార్థన చేయుడి అంటాం. అంత మటుకే కాకుండా ఇంకా ఆ క్షేమ సమాచారమును అక్కడ అందిస్తూ ఆయన చెప్తున్నటువంటి మాటలు 21వ వచనంలో మనం చూసినట్లయితే, మీరును నా క్షేమ సమాచారం అంతయు తెలుసుకొనుటకు ప్రియ సహోదరును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడినైన తుకీకు నా సంగతులన్నీ మీకు తెలియజేయును. మీరు మా సమాచారము తెలుసుకొనుటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతన్ని మీ యొద్దకు పంపితిని. అంటే క్లియర్గా ఇక్కడ పౌలు తుకీకు ద్వారా ఈ యొక్క పత్రికను ఎఫెసీ పట్టణంలోనికి అందజేస్తూ ఇక్కడ తానుంటున్నటువంటి పరిస్థితులను, తన క్షేమ సమాచారాన్ని అంతా కూడా అక్కడ చేరవేస్తూ ఉన్నాడు ఎఫెసీలో ఉంటున్నటువంటి పట్టణంలో ఉంటున్నటువంటి సంఘమునకు. అంటే వారిలో ఒక ఆందోళన ఉంటుంది, పౌలు ఏమైపోతాడోనని. ఆ ఆందోళన అంతా కూడా సద్దుమణిగింప చేయడానికి తుకీకు ఈ యొక్క క్షేమ సమాచారాన్ని అందించడానికి పంపిస్తా ఉన్నాడు తుకీకు ద్వారా. అంతమటుకే కాకుండా ఇంకా చివరిగా ఆయన అందిస్తున్నటువంటి ఆ ఆశీర్వాదమును మనం ఇక్కడ గుర్తించాలి. 23వ వచనంలో అంటాడు, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమయు సహోదరులకు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించున్న వారికి అందరికీ కృప కలుగునుగాక.
He remembers the Father, he remembers the Son. Already he included the Spirit in the form of prayer and word of God. క్లియర్గా ఆత్మను వాక్యము ప్రార్థన రూపంలో ఆల్రెడీ అక్కడ ఇంక్లూడ్ చేశాడు. అంటే త్రిత్వాన్ని మనం ఇక్కడ గుర్తించు వారమై ఉండాలి. ఈ ఆశీర్వాద పలుకుల్లో మనం గమనించినట్లయితే దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి there should be peace and love to all the brethren in Christ అంటాడు. ఖచ్చితముగా తండ్రి అయినటువంటి దేవుని నుండి, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి నుండి మీ అందరికీ సమాధానము, ప్రేమ కలుగునుగాక అంటాం. ఈ రోజుల్లో అది కాదా అండి ప్రతి మానవునికి కొరవడేటటువంటి విషయం? మానవుల మధ్యలో ప్రేమ కరువడుతూ ఉంది, మానవుల జీవితాల్లో సమాధానము కొరవడుతున్నట్లుగా మనం గ్రహించలేమా? దాన్ని ఇక్కడ పౌలు అందరికీ ఏకకాలంలో దాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఈనాడు అది మనకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు కూడా ప్రకటిస్తున్నట్లుగా నేను గుర్తించాను. అంత మటుకే కాకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైనతో ప్రేమించు వారికందరికీ కృప కలుగును గాక. ఈ పౌలు ఏదైతే తన జీవితం అంతట్లో, విశ్వాసయాత్ర అంతట్లో తెలుసుకున్నటువంటి ఆ రహస్యం ఏదైతే ఉంటుందో అది ఆయన కృప అని మనం గుర్తించాలి. ఆ కృపను ఈరోజు కేవలం ఆ ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి సంఘమునకే కాదు, ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, ఇది ఆ కాలంలో ఉన్నప్పటి వారి కొరకు అప్పుడు రాయబడింది. ఇది ఈ కాలంలో ఇప్పటి వారిగా మనకు ఇది అప్లికబుల్ అనేటటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. ఆ కృపను ఈనాడు దేవుడు మనకందరికి కూడా అందిస్తాడు. ఆలోచించండి, ఈ మాట లేకుండా పౌలు ఏ పత్రిక కూడా తన పత్రికలో ఈ మాట ప్రస్తావించకుండా ఆయన ఎప్పుడు కూడా ఉండలేడు. ఎందుకనంటే అది ఆయన పొందుకున్నాడు కాబట్టి. అట్టి కృప ఈనాడు దేవుడు మనకందరికి కూడా అందించును గాక. కాబట్టి ఈ విషయంలో ప్రార్థన చేయవలసినటువంటి తీరుని ఈరోజు మనం గ్రహిస్తూ ఉన్నాం. తన యొక్క క్షేమ సమాచారాన్ని అందిస్తూ ఉన్నాడు తుకీకు ద్వారా. అంత మటుకే కాకుండా చివరకు ఆశీర్వాదాన్ని ఇచ్చి ఆ పరిస్థితిని, అంటే ఆ పత్రికను ముగింపుగా పలుకుతున్నట్లుగా మనం గుర్తించగలం. ఇదండి క్లుప్తంగా ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక. అంటే ఈ చివరి 3 అధ్యాయాల్లో కూడా ఈ అప్లికేషన్ పార్ట్ను మనం గ్రహించబద్ధులమై ఉంటాము. So what is your situation in prayer today? నీ జీవితంలో ప్రార్థనలో ఏదైతే పరిస్థితి దేవుడు కోరుతా ఉన్నాడో నీ పరిస్థితి ఏమై ఉంటా ఉంటుంది?
ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, ఈనాడు మా కళ్ళ ఎదుట పెట్టబడుతున్నటువంటి ఈ ప్రార్థన అంశం, లేదైతే ఏదైతే మేము పరీక్షించుకోవలసినటువంటి మా ప్రార్థన విధానం ఉంటుందో, అందులో మేము మమ్మల్ని మేము సరిచేసుకున్నటకు మా ఎదుట పెట్టబడుతున్నటువంటి నీ వాక్యము అనేటటువంటి అద్దము ద్వారా మేము పరీక్షించబడతాం. అయా, దీనికి ఎవరు అతీతులము కాదు. అయా, నన్ను నేను ఈ ప్రార్థనలో పరీక్షించుకుంటాను. అయా, పట్టుదలతో విజ్ఞాపన చేయుచు ప్రార్థించేటటువంటి కృప, అయా, ప్రేయింగ్ ఇన్ కన్సిస్టెంట్ వే, ప్రతి సమయమందును అని నీ వాక్యం సెలవిస్తున్నటువంటి విధం. అయా, అట్టి ప్రార్థన అయా నీ సన్నిధిలో ఒప్పుకుంటాం. అయా, కన్సిస్టెంట్ వేలో ప్రార్థించడానికి మేము ఫెయిల్ అయిపోతున్నామేమో. అయా, నీ కృపను మాకు సహాయం అందించి మీ కృప ద్వారా తండ్రి దేవ మమ్మల్ని బలపరచు. అయా, నీ సన్నిధిలో మేము ఈ రీతిగా ప్రార్థించుటకు మీ కృపలో భద్రపరచుకొని, అయా, ఏ ఆశీర్వాదమునైతే పౌలు ఎఫెసీ సంఘానికి ప్రకటిస్తారు, అట్టి ఆశీర్వాదం నీ కృప అనేటటువంటి ఆ మాట, ఆ కంప్లీట్నెస్ను మా జీవితాలకు అది అయా పూర్తిగా ఒక కవచంలాగా, ఒక అయా కంచెలాగా అందించేటటువంటి ఆ మాటతో మేము తండ్రి దేవ ఇట్టి ప్రార్థనలో పట్టుదల కలిగినటువంటి వారముగా ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకుని ఏసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.